नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक।
సిరిసిల్ల లేబర్ అడ్డ మీద పనిచేస్తున్నటువంటి భవన నిర్మాణ కార్మికులకు సంబంధించినటువంటి ఉపాధి మరియు మౌలిక సదుపాయాల సమస్యల మీద ఈరోజు భవన నిర్మాణ కార్మిక సంఘం సిఐటి ఆధ్వర్యంలో జిల్లా లేబర్ అధికారి గారికి వినతి పత్రాన్ని అందించడం జరిగింది. మరి గత నలభై యాభై సంవత్సరాల నుంచి కూడా సిరిసిల్ల పట్టణంలో మున్సిపల్ ఆఫీసు వద్ద భవన నిర్మాణ కార్మికులు అడ్డా మీద పనిచేస్తూ ఉన్నారు. సిరిసిల్ల పట్టణంతో పాటు చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చి రోజువారీగా అక్కడ కూలీ పని చేసుకున్నటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతం కొన్ని రోజుల నుంచి కూడా ఇతర రాష్ట్రాల కార్మికులు మరి గాంధీ చౌక్ వద్ద, అదేవిధంగా ఇతర ప్రాంతాలలో అడ్డాలను ఏర్పాటు చేయడం వల్ల స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకు ఉపాధి లేకుండా పోతుందని చెప్పి వారిపై వలస కార్మికుల చట్టాన్ని అమలు చేసి స్థానికులకు ఉపాధి కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము లేబర్ ఆఫీసర్ ఆఫీసర్ గారిని కోరడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వలస కార్మికుల చేత మరి ఇక్కడ ఉన్నటువంటి దళారీలు ఏదైతే బ్రోకర్స్ కొంతమంది వాళ్ళ దగ్గర కమిషన్లు తీసుకొని మరి కార్మికులను శ్రమదోపిడికి గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ రకంగా వలస కార్మికుల చట్టాన్ని పకడ్బందీగా అమలు చేసి కార్మికులకు, స్థానిక కార్మికులకు ఉపాధి కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా మరి అడ్డా మీద దాదాపు నాలుగైదు వందల మంది కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. వారికి సంబంధించి కనీస షెడ్డు సౌకర్యం కావచ్చు, మంచినీరు సౌకర్యం, మరుగుదొడ్డు కావచ్చు, క్యాంటీన్ సౌకర్యం, ఎలాంటి మౌలిక సదుపాయాలు లేకపోవడం వల్ల ఎండలోనే కార్మికులు ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వారందరికీ మౌలిక సదుపాయాలు కల్పించే విధంగా కూడా వెంటనే చర్యలు తీసుకోవాలని తదితర డిమాండ్ల మీద ఈ రోజు లెటర్ ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా వెంటనే లేబర్ లేబర్ ఆఫీసర్ గారు, సంబంధిత అధికారులు స్పందించి కార్మికుల యొక్క ఉపాధి మరియు మౌలిక సదుపాయాల సమస్యలను పరిష్కరించాలి. అదేవిధంగా అడ్డా మీద పనిచేస్తున్నటువంటి భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి వెల్ఫేర్ బోర్డుకు సంబంధించిన లేబర్ కార్డులు చాలా మందికి లేవు. రెన్యువల్ చేసుకుని వారు అందరూ ఉన్నారు. కాబట్టి ప్రత్యేకమైనటువంటి క్యాంపు, ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేసి అన్ని సమ కార్డులు లేని వారికి కార్డులు ఇవ్వాలి, రెన్యువల్ చేసి ఇవ్వాలి. అదేవిధంగా అన్ని సమస్యలు పరిష్కరించాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే కనుక లేబర్ అడ్డా మీద పనిచేస్తున్న కార్మికులందరితో సిఐటి భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి ఆందోళన పోరాటాలకు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరుగుతుంది.